యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధన జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. ప్రభు మీతో మాట్లాడతాడు. మీకు ఎలాంటి శోధన అయినా కష్టమైనా దేవుడు విడిపిస్తాడు. మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 46వ అధ్యాయము 28వ వచనం. నేను నీకు తోడయ్యున్నాను గనుక భయపడకుము. Praise the Lord, హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ప్రతి మానవుడిలో ఉన్నది భయం. కుటుంబ భయము, అప్పుల భయము, రోగం భయము, సమస్యల భయము, రేపు ఎలా బ్రతకాలనే భయం, అనారోగ్యం భయం, రకరకాల భయాలు మనుషులను వెంటాడుతున్నాయి. ఈరోజు నీ జీవితంలో కూడా అన్ని కోల్పోయిన స్థితిలో ఉండి భయము నిన్ను వెంటాడుతుందా? బంధువులు, స్నేహితులు వదిలేశారని, అన్నదమ్ములు వదిలేశారని, సొంతవారు వదిలేశారని నీలో నీకు తెలియని భయం నిన్ను వెంటాడుతుందా? భయపడొద్దు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రభువే స్పష్టంగా అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడద్దు. 365 సార్లు దేవుడు చెప్తున్నాడు, నేను తోడుగా ఉన్నాను, భయపడద్దు, భయపడద్దు, భయపడద్దు. ప్రతిరోజు కూడా దేవునికి తోడై ఉంటాడు. ప్రతి నిమిషము దేవునికి తోడై ఉంటాడు. ఆయన తోడుగా లేకపోతే నువ్వు బ్రతకలేవు. ఈరోజు ఇప్పుడు వరకు నువ్వు జీవించి ఉన్నావంటే దేవునికి తోడుగా ఉన్నాడు. ఈరోజు ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, ఎవరున్నా లేకపోయినా ప్రభు నీతో ఉంటాడు. నీకు ఆశీర్వాదం ఇవ్వటానికి, దీవెన ఇవ్వటానికి, నీ జీవితంలో గొప్ప కార్యం చేయటానికి నేను నీకు తోడై ఉన్నాను, భయపడు. దేని గురించి భయపడుతున్నావు? ఉద్యోగం కోసం భయపడుతున్నారా? యవనస్తులారా, పరీక్షల కొరకు భయపడుతున్నారా? దేవుని బిడ్డలారా, చాలా మంది మంచి వ్యాపారం ఉండాలి, లాస్ అయిపోయాను, ఎలా చేయాలి అనే భయం మీలో ఉందా? భయపడద్దు, దేవుడు మీకు సహాయం చేస్తున్నాడు. చాలా మంది కుటుంబాలు ఇల్లు లేదు, స్థలం లేదు, ఒక ఆధారం లేదు, ఎలా బ్రతకాలనే భయం మీలో ఉన్నాయి. భయపడద్దు, నీ ఇంటిని దేవుడే కడతాడు, నీకు స్థలాన్ని దేవుడే సిద్ధపరుస్తాడు. నీ జీవితంలో బలమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, గెరసరలు దాచుకో. వాటిని పోషించిన దేవుడు మిమ్మల్ని పోషించడా? ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కాదా? నిన్ను పోషించే దేవుడు ఉన్నాడు, నిన్ను బలపరిచే దేవుడు ఉన్నాడు, నిన్ను ఆదరించే దేవుడు ఉన్నాడు, నిన్ను ఎన్ను పట్టి నీకు ఆలోచన ఇచ్చి నిన్ను ముందుకు నడిపించే దేవుడు ఉన్నాడు. కనుక నువ్వు భయపడదు. ఎవరున్నా లేకపోయినా నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడొద్దు. అద్భుతమైన వాగ్దానం. ఈ వాగ్దానం ఎత్తుపట్టు ప్రార్థన చేయండి. నీ పిల్లల్ని కాపాడుతాడు, నీ కుటుంబాన్ని కాపాడుతాడు, నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ చేతి పనులు, నీకు కలిగిన సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించి రక్షణలోకి, అద్భుతంలోకి నడిపించబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థన లేఖించండి. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు, భయపడొద్దు. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడొద్దన్నావు. శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందులు, ఇరుకులు ఎంతమంది భయంలో ఉన్నారు. వారికున్న భయం అంతా తీసివేయబడును గాక. అద్భుతమైన కార్యం యేసు నామములో జరుగును గాక అని పలుకుతున్నా. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, గొప్ప కార్యాలు చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడైయుండును గాక. ప్రభు వాగ్దానం, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడద్దు. నీ కన్నీరు తుడుచుకో, ఎవరికి భయపడద్దు. ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. God bless you.